కోల్కతా హైకోర్టు సంచలన తీర్పు ప్రకటించింది. రెండు వేల పదహారు టీచర్ రిక్రూట్మెంట్ స్కామ్లో కీలక తీర్పును వెలువరించింది. ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు టీచర్ ఉద్యోగాలను రద్దు చేస్తూ నిర్ణయం ప్రకటించింది. ఇక ఇప్పటి వరకు తీసుకున్న జీతాలు నాలుగు వారాల్లో వెనక్కి ఇవ్వాలని ఆదేశించింది. పన్నెండు శాతం వడ్డీతో తిరిగి చెల్లించాలని సంచలన తీర్పు ప్రకటించింది. ఇరవై మూడు లక్షల ఓఎంఆర్ షీట్లను తిరిగి మూల్యాంకనం చేయాలని ఆదేశించింది. ఈ స్కామ్లో ఇప్పటికే బెంగాల్ మాజీ విద్యాశాఖ మంత్రి పార్థ చటర్జీని అరెస్టు చేశారు పోలీసులు. కోల్కతా హైకోర్టు సంచలన తీర్పు ప్రకటించింది. రెండు వేల పదహారు టీచర్ రిక్రూట్మెంట్ స్కామ్లో కీలక తీర్పును వెలువరించింది. ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు టీచర్ ఉద్యోగాలను రద్దు చేస్తూ నిర్ణయం ప్రకటించింది. ఇప్పటి వరకు తీసుకున్న జీతాలు నాలుగు వారాల్లో వెనక్కి ఇవ్వాలని ఆదేశించింది. పన్నెండు శాతం వడ్డీతో తిరిగి చెల్లించాలని సంచలన తీర్పు ప్రకటించింది. ఇరవై మూడు లక్షల ఓఎంఆర్ షీట్లను తిరిగి మూల్యాంకనం చేయాలని ఆదేశించింది. ఈ స్కామ్లో ఇప్పటికే బెంగాల్ మాజీ విద్యాశాఖ మంత్రి పార్థ చటర్జీని అరెస్టు చేశారు పోలీసులు.